Praise the Lord. ఈరోజు దేవుని వాగ్ధానము, నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేతును. హెబ్రీ 6:14. దేవుడు చెప్తున్నాడు, నిన్ను ఆశీర్వదింతాను, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేస్తాను. దేవుని యొక్క ఉద్దేశం మనం ఆశ్రయించబడటం, విస్తరించబడటం నిశ్చయము, ఖచ్చితము అన్నమాట. సో ఇంకా మనం ప్రభా నిశ్చితమైతే నన్ను విస్తరింపచేయి, నిశ్చితమైతే నన్ను ఆశీర్వదించు, ఇట్లాగ మనం అడుగుతుంటుంటాం. చెప్పేట ఇక్కడ దేవుడు నిశ్చయము, నా ఉద్దేశం నువ్వు దీవించబడటం, నువ్వు ఆశీర్వదించబడటం, నువ్వు విస్తరించటం, నువ్వు ఫలించటం, 10 మందికి ఉపయోగపడటం. చాలామంది అడుగుతారు, ఈ బ్రదర్ ఈ ఉద్యోగం చేయటం, ఇది ఇలాగ చేయటం దేవుని ఉద్దేశమైన అంటారు, దేవుని చిత్తమైన అంటారు, దేవునికి ఇష్టమైన అంటారా, ఇట్లాగా పలుకుతూ ఉంటుంటాం మనలో చాలామంది. వాస్తవానికి దేవుని యొక్క ఉద్దేశాలన్నీ ఉన్నతంగా ఉంటాయి. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం విన్న వారి జీవితాల్లో నీ ఉద్దేశం తెలుసుకుని విస్తరించి ఆశ్రయించబడ్డకు, స్వతంత్రించుకున్నట్టుకు కృప చూపించమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని తండ్రి, ఆమేన్.